హాయ్ ఫ్రెండ్స్, మునగాకుతో కారం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1/3 కప్పు పచ్చిశనగపప్పు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు మినప్పప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే 1 కప్పు ధనియాలు కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 కప్పు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకొని మళ్ళీ అదే కప్పులో తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 4 కప్పుల మునగాకు వేసుకొని డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అందులోనే 2 కప్పుల కరివేపాకు కూడా వేసుకొని బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత పప్పులు ముందుగా మిక్సీ జార్లో వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, మునగాకు, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు వేసి మిక్సీ వేసుకుంటే మునగాకు కారం పొడి రెడీ.